అనేసరికి ఫస్ట్ మనకి సీరియల్స్ ఎక్కువ రొమాంటిక్ సీన్స్ ఉంటాయి జనరల్‌గా.
హ్మ్. హ్మ్.
చూసే వాళ్ళకి అది ఇద్దరే కనిపిస్తారు గానీ, ఇక్కడ మనం సీన్స్ చేసేటప్పుడు పక్కన కెమెరామ్యాన్ గానీ, లైట్ మ్యాన్స్ గానీ, అసిస్టెంట్లు, మేకప్ అసిస్టెంట్లు అందరూ చుట్టూ చూస్తుంటారు.
హ్మ్.
ఇలా పెట్టుకొని ఎప్పుడు చూడండి. సో, అది కొంచెం ఎంబారసింగ్‌గా ఉంటది.
చూస్తారు. హ్మ్.
సో, how you feel నువ్వు చేసేటప్పుడు ఇబ్బంది.
నాకు ఎంబారసింగ్ అనిపించలేదు. మోస్ట్‌లీ because నేను థియేటర్ చేస్తున్నాను కాబట్టి, థియేటర్‌లో ఇప్పుడు థియేటర్ నాటకాలు చేసినప్పుడు definitely we know that people are watching us.
అంటే ఇట్లాంటి ఓకే. Yeah! Direct ఉంటారు.
డైరెక్ట్ ఉంటారు కదా! సో, మాకు తెలుసు. అండ్ ఇక్కడ గూడా ఎవరైనా చూస్తే నాకు ఇంకా ఇంకా ఒక స్ట్రెంత్ వస్తుందనమాట. ఓకే. నన్ను చూస్తున్నారు ఇప్పుడు నేను ఇంకా బాగా చేయాలి. It is not only for the any kind of acting.
Romance. Romance, okay.
అంతా మనం ఎమోషన్సే కాబట్టి. And I really enjoy doing that love scenes.
Yeah!
అంటే it's pure love, ఒక ఎమోషన్ అది. అండ్ అది జనాలు ఎంజాయ్ చేస్తారు అది. లైక్ ఎనీథింగ్
సో, నువ్వెంత యాక్ట్ చేస్తే ఆ అమ్మాయి అంత వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి చూస్తారు. నువ్వు ఇక్కడ ఎంత ఇన్వాల్వ్ అయితే వాళ్ళు అక్కడ ఎంత ఇన్వాల్వ్ అవుతారు.
ఇన్వాల్వ్ అవుతారు కదా! సో, మోస్ట్‌లీ మీకు తెలిసినట్టే, like you and me know how it happens.
Okay. Okay. Okay.
అంటే అక్కడ కెమెరా ఉంటుంది కాబట్టి we are actually not doing emoting anything to the person that we are in front కదా!
Okay. But మనం రియలిస్టిక్‌గా చూపిస్తున్నాం.
కెమెరాకే
కానీ మనం ఇంటర్నల్‌గా యాక్ట్ చేస్తున్నాం. ట్రూ. ట్రూ.
రియలిస్టిక్‌గా చూపిస్తాను.
చూపిస్తుందా?
అంటే జీవించినా సరే ఆ టైంలో, but it is only for the camera and for the people అంతే.
That's why I said acting అని ఇంటర్నల్.
<laughs>
సో, ఇట్లాంటి రొమాంటిక్ సీన్ చూసినప్పుడు సరే, సరే మీకిష్టమే.
యాహ్! నాకిష్టం యాక్చువల్లీ రొమాంటిక్ సీన్స్ చేయడం.
ఆయనకిష్టమా?
స్వరూప్‌కి నో.
ఎప్పుడైనా చూసారా ఇద్దరు కలిసి?
<chuckles> చూడు, he feel jealous, no, obviously.
ఆ!
Like he తనకు తెలియదు కదా!
ఆ!
నేను జనాలకి ఎమోట్ చేస్తున్నాను, <chuckles> యాక్టింగ్ చేస్తున్నాను.
అది మనకు తెలుస్తది కానీ పాపం ఆయనకి తెలీదు.
ఏదైనా సరే. ఆ!
ఎంత ఎంత సపోర్ట్ చేసినా ఏమన్నా కొంచెం జెలస్ ఉంటది కదా!
ఆ!
మా వైఫ్ అని.
యాహ్!
సో, అది ఉంటది. But he supports obviously.
He supports me, but he is very open minded, broad minded.
So, దానివల్ల ఏమన్నా గొడవలు పడుతుంటారా ఎప్పుడైనా?
ఏమి ఎప్పుడు కాలేదు.
ఏ ఆ సీన్ ఎందుకు చేసావు ఇట్లా?
అదే గొడవలు పడకూడదనే he end of the day he knows that it is acting, but still
already వాళ్ళ పేరెంట్స్‌ని కన్విన్స్ చేసిన ఆయన ఇది ఎందుకు చేస్తారు?
<laughs> తనేంటంటే అది చూస్తే గొడవలొస్తాయి కాబట్టి నేను చూడను.
రైట్. ఆ! అందుకే చూపించట్లేదు ఈ అమ్మాయి అసలా. కదా!
నేను చూడను యాక్చువల్‌గా. నేను చేసిన వర్క్ నేను చూడను మళ్ళీ.
నువ్వు చేసింది. అంటే మనం సీన్‌లు ఎట్లా చేసాం? యాక్టింగ్ ఎట్లా ఉంది?
వాళ్ళ రీల్స్‌లో అట్లా ఎడిట్ చేసి జనాలు పెడితే అప్పుడు చూడడమే తప్ప, ఒక్కొక్కసారి అనిపిస్తది.
వావ్! నేను బాగా చేసాను. ఏమనిపిస్తది?
ఏ యాహ్! పర్లేదు చేస్తాను నేను కూడా అని.
నీకు నువ్వు అనిపిస్తదా? నేను బాగా చేస్తున్నాను అనిపిస్తుందా?
<laughs> చేస్తాను. అంటే అందుకే సీరియల్ చూడను నేను. మళ్ళీ టెలికాస్ట్ చేసింది చూస్తే, అరే! అక్కడ మేకప్ బాలేదు. అరే! నేను ఇక్కడ ఇలా ఎమోట్ చేయాల్సింది కాదు. ఇలా చేయాల్సింది, అలా చేయాల్సింది చాలా జడ్జ్ చేసుకుంటా నన్ను నేనే. సో, అది చేయకుండా చూడననమాట. నాకు నచ్చదు. లైక్ ఇంకోసారి చేయాల్సింది అది అన్నట్టు అనిపిస్తూ ఉంటది.
ఓహో! చూసిన తర్వాత.
చూసిన తర్వాత నేను చేసేది నాకు నచ్చదు యూజువల్లీ.
నచ్చదు. ఓహ్!
సో, అందుకని చూడను నేను. ఎందుకు ఊరికే చూసి.
But you are a very fantastic actress.
Thank you.
You know ఏం లేకుండా 10 సంవత్సరాలు ఉండగలవా చెప్పు?
<laughs>
జనరల్‌గా మాట్లాడుకుందాం.
లైక్ ఇష్టం నాకు పర్ఫెక్ట్.
సో, నీకిష్టం, దూకేయమంటే దూకేస్తావు, చేసేయమంటే చేసేస్తావు.
యాహ్!
అండ్ 10 సంవత్సరాలు సస్టైనిటీ అమ్మాయిలకి చాలా టఫ్.
హ్మ్.
మెయింటైన్ చేయడమే టఫ్. ఇందాక మనం హెల్త్ వైస్ గాని, మనం మెయింటెనెన్స్ గాని మాట్లాడుకున్నప్పుడు చాలా కష్టం.
అవును.
ఇట్లాంటి 10 ఇయర్స్ నువ్వు స్టిల్ హీరోయిన్‌గా ఉన్నావు. పెళ్ళయింది కూడా. సో, అండ్ పెళ్ళయింది సీరియల్‌లో నీకు పిల్లలు కూడా ఉన్నారు ఒక సీరియల్‌లో.
హ్మ్. <chuckles> ఆ!
అసలు జనరల్‌గా ఒప్పుకోరు తెలుసా? చాలామంది హీరోయిన్‌లు నాకు పిల్లలుంటే నేను చేయను, మధ్యలో క్విట్ చేసినోళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
సో, బట్ నువ్వు చేసావు ఆల్రెడీ మదర్‌గా చేసావు.
అవునవును. యాక్చువల్లీ అప్పుడు నాకు కూడా చాలా డీఎమ్స్ అవి వచ్చాయన్నమాట. అండ్ ఆల్సో కామెంట్స్ చేసిన, ఎందుకు చేస్తున్నారు?
ఎందుకు చేస్తున్నారని?
చాలా మంది చేయలేదు. కోవిడ్ అయింది. కోవిడ్ తర్వాత వెంటనే నెక్స్ట్ నేను మదర్‌గా యాక్చువల్లీ ఇది వచ్చానన్నమాట.
ఆ!
పెద్ద పెద్ద పిల్లలు. But I did not feel anything. అంటే నాకు జనాల రియాక్షన్ చూసి ఓహో! చేయాల్సింది కాదా? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అనేది వచ్చింది.
నీకేం అనిపించలే. You are ready to do any character అన్నట్టు.
నాకేమీ అనిపించలేదు. ఇలా రన్నింగ్ క్యారెక్టర్ ఇలా అయింది, కథ ఇలా అయింది అని పిల్లల్ని తీసుకొచ్చినప్పుడు కూడా I was more than happy to do that character. అంటే నాకు ఇప్పటికీ అడిగితే which is that character you like the most playing అంటే నాకు నేను అదే క్యారెక్టర్ చెప్తాను. Because A characters అయినా నాకు కొంచెం ఎక్స్‌పీరియన్స్ ఉండింది in my real life. But ఆ మదర్ ఎమోషన్స్‌ని ఎమోట్ చేయడం అనేది which it was not in me.
Only ఆర్టిస్ట్‌కే అవుద్ది తెలుసా యాక్చువల్లీ అది.
Like నాకు తెలీదు. అవును.
ఆర్టిస్ట్‌కే పాసిబుల్ అవుద్ది.
అవును.
పిల్లలు లేకపోయినా మదర్ కింద ఇక్కడ చేయటం అనేది చాలా కష్టం.
డెఫినెట్‌లీ. అండ్ that మదర్ లవ్ అనేది నేను అక్కడ చూపించాను కదా! ఆ పిల్లలకి.
True.
So that was very special నాకు.
so, నీకు స్పెషల్ ఏంటంటే I mean నీకు ప్లస్ ఏంటంటే మీ పేరెంట్స్ లవ్ నువ్వు చూసావు కాబట్టి
చూసాను. బట్ అయినా సరే నేనే ఒక మదర్‌గా, మదర్ కాకుండానే ఆ మదర్‌లీ ఫీల్ పిల్లలకి ఇవ్వడం అనేది that was very nice.
ఇవ్వాలి. ఆ ఫీల్. ఆ మదర్ ఫీల్ ఇవ్వడం beautiful thing.
అంటే ఆ ఫీలింగ్‌ని అనుభవించడం ఒక యాక్టర్స్‌కి, నువ్వు చెప్పినట్టు ఒక యాక్టర్స్‌కి మాత్రమే సాధ్యం కదా!
సాధ్యం ఏదైనా సరే ఏ రోల్ అయినా.
యాహ్! సో అది చాలా ఉండింది.
ఎన్ని అవార్డులు వచ్చినాయి? ప్రతి ఇయర్ ఒక అవార్డు వస్తూనే ఉంది నీకు.
హ్మ్. వస్తూనే ఉంది. బట్ ఏది కౌంట్ చేయలేదు.
చేయలేదు. సో, అంటే ఇప్పుడు అవార్డు రాగానే నేను తోపు, నాకు అవార్డు వచ్చింది అని ఎప్పుడైనా అనిపించిందా?
లేదు కృష్ణ. Because మేమేం చేసామో అదంతా మా క్యారెక్టర్స్ గొప్పతనం అంతే తప్ప మనదేముండదు. అంటే I was very lucky.
To get such kind of characters.
నాకు Sasirekha లాంటి క్యారెక్టర్ వచ్చింది. ఆ తర్వాత కళ్యాణ వైభవం లాంటి ప్రాజెక్ట్ వచ్చింది.
కళ్యాణ వైభోగంలో
అండ్ మంగా, నిత్య అనే క్యారెక్టర్స్ వచ్చింది.
వచ్చింది.
So I was very lucky that I got all that. నాకు ఇష్టమైన క్యారెక్టర్స్ అన్ని నాకు చేయగలిగే అవకాశం దొరికింది కాబట్టి I was lucky. It was nothing in my hand. అంటే జనాలు చూసేది మా క్యారెక్టర్స్‌ని.
ట్రూ, 200% వాళ్ళని Meghana ఎవరు చూడరు.
Not as Meghana.
I mean చూడరంటే అల్టిమేట్‌గా తను Meghana.
No.
But the characters.
క్యారెక్టర్స్‌ని వాళ్ళు ఓన్ చేసుకుంటారు కాబట్టి అదొక దేవుడు ఇచ్చిన బ్లెస్సింగ్స్ అది.
Kalyana Vaibhogam bullet నడిపావా?
ఆ! బుల్లెట్ నడిపాను.
బుల్లెట్ కూడా నడిపింది.
<chuckles> అది స్వరూప్ వల్ల, స్వరూప్ నేర్పించాడనమాట తన బుల్లెట్‌లో.
ఎలా? అప్పుడుగా ఆయన మంచి రొమాంటిక్ మీరు అనుకున్నాం కానీ ఆయన రొమాంటిక్ బైక్ నేర్పించాడు.
<chuckles> యాహ్! యాహ్! <chuckles> యాహ్!
సూపర్ స్వరూప్ గారు. అండ్ ఇప్పుడు ఈ సక్సెస్ అయింది అంతా బాగుంది. కానీ క్రిటిసైజ్ చేసే వాళ్ళు కూడా ఉంటారు తెలుసా?
ఉంటారు. ఉంటారు.
ఆ నెగెటివ్ థింగు.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడైనా నిన్ను క్రిటిసైజ్ చేయడం కానీ, డల్ అయిపోవడం గానీ?
ఆ! కొన్ని కమెంట్స్ ఎలా చేస్తారంటే శశిరేఖ చేసినప్పటి నుంచి అబ్బా! దీని ఓవర్ యాక్షన్, <tsk> అబ్బా! ఇది అలాంటి అంటే.
అది కూడా ఉంటాయి కదా!
అది కానీ డెఫినెట్‌లీ ఉంటుంది. ఒక 10% క్రిటిసైజ్
సీ, ఫ్యాన్స్ ఉన్నట్టే కింద క్రిటిక్స్ కూడా ఉంటారు. వాళ్ళు నచ్చదు.
అవునవును.
వేరే ఫ్యాన్స్ ఉంటారు వాళ్ళు.
నచ్చదు.
మేబీ వాళ్ళు పెట్టొచ్చు.
అవునవును. అవును. <chuckles> ఆ!
సో, అదెలా తీసుకుంటావు?
ఉండొచ్చు. పాజిటివ్‌గా తీసుకోవాలంటే ఆ! ఓవర్ యాక్షన్ చేస్తున్నా అంటే ఓవర్ యాక్షన్ కనిపిస్తుంది కదా!
ఆ! కానీ కొంతమంది డల్ అయిపోతారు తెలుసా?
గుడ్ that నాకు అదే కావాలని.
అంటే పైన వాళ్ళు ఇయన్నీ బాగున్నాయి.
ఓకే.
సూపర్ అక్క, సూపర్ అక్క, సూపర్ అక్క అంటే ఎన్ని వేసి నువ్వు ఓవర్ యాక్షన్‌లు చేస్తున్నావు అని వస్తది. అనేసరికి అబ్బా! ఇన్ని పాజిటివ్ వచ్చినప్పుడు నెగెటివ్ వచ్చిందని తీసుకుంటారు.
అంటే తీసుకోవడం కష్టం. చిన్నగా అనిపిస్తది బ్యాడ్‌గా. But okay. ఏం చేయొచ్చు అనేది ఓకే. వీళ్ళకి ఓవర్ యాక్షన్ నచ్చట్లేదు అంటే కానీ చాలామందికి అంత ఎక్స్‌ప్రెసివ్‌గా చెప్తేనే వాళ్ళ మనసులో కూర్చుంటుంది. So, that is the pattern నేను ఇంతకు ముందు చెప్పినట్టే. మేము అలాగే చేయాల్సుంటుంది. సో, ఏం చేయలేము. వాళ్ళు ఓకే. వాళ్ళకి కూడా కన్విన్సింగ్‌గా ఎలా చెప్పాలనేది మనం ఆలోచించాలి తప్ప
సో, ఎప్పుడూ అందరిని మనం సాటిస్ఫై చేయలేం జనరల్‌గా.
సాటిస్ఫై చేయడం it's not possible. But పాజిటివ్‌గా తీసుకొని ఏం చేయొచ్చు బెటర్‌మెంట్.
సో, బట్ తీసుకోవచ్చు. ఆ బెటర్‌మెంట్ చేయాలి తప్ప మనం ఎక్కువ రియాక్ట్ అవ్వకూడదు.
అవ్వకూడదు. రియాక్ట్ అవ్వకూడదు.
రియాక్ట్ అవుతే ఇక్కడ మనకి యాక్ట్ చేసేవాడు ఇబ్బంది అవుద్దనమాట.
ఆ! రియాక్ట్ అవ్వకూడదు.
రిఫ్లెక్ట్ అవుద్ది. Very nice.
మేము ఏం చేయాలో అది చేస్తూ ఉండాలి అంతే.
అంతే.
<chuckles>
సో, 10 ఏళ్ళ నుంచి ఉన్నావంటే నువ్వేం లేకుండా కాదు కదా! సో, ఆబ్వియస్‌లీ అది సూపర్. సో, ఈ ఎన్ని సీరియల్స్ తెలుగులో 4ఆ?
హ్మ్.
5ఆ? sasirekha parinayam, Kalyana Vaibhogam, kalyanam kamaneeyam, రక్త సంబంధం.
రక్త సంబంధం. 4ఆ?
అవి 4.
4.
ఇంకేమన్నా చేశాను?
హ్మ్. లే లే.
సో, 4 సీరియల్స్ చేసావు. 4 different heroes. ఎవరు నీ ఫేవరెట్ స్టార్ వీళ్ళ నలుగురిలో? మోస్ట్ సపోర్టివ్ అండ్ నీకు ఇష్టమైన హీరో? ఒకళ్ళు ప్రతాప్, ఒకడు సన్నీబాబు, ఒకడు వీడు సిద్ధు, ఇంకొకటి మన మధు.
హ్మ్. ప్రతాప్. సన్నీ. ఆ! సిద్ధు. మధు గారు.
సో, ఎవరితో నీకు అంటే ఎవరు
I think I was comfortable అందరితోనూ కంఫర్టబుల్ అంటే ఏ సీన్స్ అయినా సరే కంఫర్టబుల్‌గా చేసా.
సీన్స్ వేరు, వాళ్ళ సపోర్ట్ వేరు.
ఆ! వాళ్ళ సపోర్ట్ అండ్ ఇది వస్తే అందరితో ఒకలా లేదు.
ఉన్నదో ఆబ్వియస్లీ అందరితో ఒకలా ఎలా ఉన్నది?
<laughs> ఆ good friend is Siddhu obviously still.
Siddhu. And on screen, off screen కూడా.
And అది చేసినప్పుడు కూడా ఆఫ్ స్క్రీన్ కూడా he is good friend. And on screen కూడా మేము చాలా కంఫర్టబుల్‌గా ఉన్నాం. Like he was very comfortable.
serial చాలా బాగున్నది, అది నేను చూశాను.
ఆ!
బావా నీ గురించి చెప్తుంది, చాలా supportive ఆర్టిస్ట్లో, వెరీ గుడ్.
<laughs> ఓహ్! You both are friends కదా! చాలా <laughs> వెరీ గుడ్.
ఈ మధ్య సార్ని ట్రైన్ చేస్తాం.
యాహ్! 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 చూసా. అదే నేను తనకి కాంప్లిమెంట్ కూడా ఇచ్చాననమాట.
Yes, good, super super సిద్ధు.
బాగా. నేను యాక్చువల్లీ నువ్వు ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నావు గానీ తనతో గానీ, నేను సిద్ధు కూడా రక్త సంబంధం చేసినప్పుడు మార్నింగ్ వాకింగ్ వెళ్దాం, జాగింగ్ వెళ్దాం అని 2 డేస్ చేసాము.
ప్లాన్స్ ఉండేయా?
ఆ తర్వాత నుంచి ఎప్పుడూ చేయలేదు.
వాడు ఇప్పుడు వరకు అట్లా చేశాడు కానీ వాడు వచ్చాడా?
15 డేస్ జిమ్ కూడా వెళ్ళాము. తర్వాత ఇద్దరు వెళ్ళాము. బట్ ఇద్దరు సేమ్, ఇద్దరు లేజీయే. సో, ఇద్దరు కూడా నేను లేజీనే.
నువ్వు లేజీయా ఇప్పటికి?
నన్ను కూడా ఇప్పుడు నువ్వు ఎలా సిద్ధుకి పుష్ చేసి తీసుకువెళ్తున్నావో స్వరూప్ గాని, రూప గాని పుష్ చేసి తీసుకువెళ్ళిందే తప్ప నాకు కూడా I'm very lazy.
అలా స్వరూప్ గారు మిమ్మల్ని పుష్ చేసి తీసుకెళ్తున్నారు.
నన్ను ఎవరైనా పుష్ చేస్తూనే ఉండాలి.
అట్లా అనిపించట్లేదు నువ్వు ఇంత హైపర్ ఉన్నావు. ఓన్లీ వర్కౌట్ విషయంలోనే లేజీయా?
ఓన్లీ ఒక షూటింగ్ విషయంలో మాత్రం డిసిప్లిన్ మెయింటైన్ చేస్తా.
తెలిసిందే, దూకేస్తాం, దూకమంటారా దూకేస్తాం, పడిపోంటారా పడిపోతాం.
టైమింగ్ కరెక్ట్‌గా ఉంటాను తప్ప మిగతా అన్ని విషయాలు పంక్చువాలిటీ ఉంటుంది గానీ.
యా, పంక్చువల్. సో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న